జగన్ పైన నమ్మకం, ఆయన వెంటే నడుస్తాం, తిరిగి ఆయన్ని సీఎం చేసేందుకు సిద్ధంగా ఉన్నామని ప్రజలు చెబుతూ ఉన్నారని గుంటూరు తూర్పు నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి నూరి ఫాతిమా తెలిపారు. భారత పౌరసత్వ సవరణ చట్టంపై పెమ్మసాని చంద్రశేఖర్ తమ స్టాండ్ చెప్పాలని అన్నారు. ఒకవేళ ఈ బిల్లుకు పెమ్మసాని వ్యతిరేకమైతే తక్షణమే టీడీపీకి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ఒక ఛాన్స్ అంటూ నజీర్ అహ్మద్ ప్రజల ముందుకు వస్తున్నారని, అయితే ఆయన మాటలను ఎవరు విశ్వసించడం లేదని చెప్పారు. స్థానిక మూడో డివిజన్ కార్పొరేటర్ పోలవరపు జ్యోతి వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో జరిగిన ఎన్నికల ప్రచారంలో నూరి ఫాతిమా మాట్లాడారు. ఈ సందర్భంగా స్థానికులు ఆమెకు బ్రహ్మరథం పట్టారు. ప్రతి గడప నుంచి ఫాతిమాకు అనూహ్య స్పందన లభించింది. ఇంటింటికి వెళ్లిన ఆమె మే పదమూడవ తేదీన జరిగే ఎన్నికలలో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వైసీపీ అభ్యర్థుల్ని గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేశారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలతో ఇప్పటికే పేదరికం రికార్డు స్థాయిలో తగ్గిందని చెప్పారు. మూడో డివిజన్ను అన్ని విధాల అభివృద్ధి చేస్తామని వివరించారు. గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ఉన్న స్లమ్ ప్రాంతాలలో మెరుగైన మౌలిక వసతులతో పాటు కనీస సౌకర్యాలు కల్పించామని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం. ఈరోజు మరి ఎన్నికల ప్రచారంలో గుంటూరు తూర్పులో మూడో వార్డ్ బాలాజీ నగర్లో తిరగటం జరుగుతుంది. ఎమ్మెల్యే ముస్తఫా గారి లక్ష్మీనగర్, అలాగే ఎమ్మెల్యే ముస్తఫా గారి ఆధ్వర్యంలో, అలాగే మరి వార్డు కార్పొరేటర్ జ్యోతి గారు, అలాగే వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు అందరం కలిసి, కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కళ్ళం కలిసి ప్రతి గడపకి వెళ్తున్నాము. గడప గడపకి ఒకే మాట, ఒకే నోట నుంచి ఒకే మాట వస్తుంది, జగనన్నే మా నమ్మకం, మేము జగనన్న వెంటే ఉన్నాము అని చెప్పి మరి చాలా సంతోషంగా ఉంది. ఎక్కడికి వెళ్ళినా కూడా అనూహ్య స్పందన ఉంటుంది. ఎందుకంటే సంక్షేమ పథకాలే కాదు, ఈ ఒక రాజకీయ నాయకుడు గెలుస్తే ఏ విధంగా ఉంటుంది అని చెప్పి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ స్టేట్లో ఎలా చూపించారో, గుంటూరు తూర్పులో ఎమ్మెల్యే ముస్తఫా గారు కూడా అదే విధంగా ప్రజలకు అందుబాటులో ఉండే తనంలో ప్రతి ఒక్కళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది. ఈ రోజు మీరు చూసుకుంటే మూడో వార్డులో ఎక్కువగా slum areas, in and around slum areas ఉన్నాయి. ఇక్కడ దాదాపుగా ఏడు కోట్ల వరకు మరి నిధులు మరి ఇవ్వడం జరిగింది. అలాగే రోడ్స్, డ్రైన్స్, అలాగే వాటర్ పాయింట్, వాటర్ సప్లై ప్రతి ఒక్కటి ఇవ్వడం జరిగింది. ప్రగతి నగర్ కానీ, లేకపోతే రాజు గృహ కల్పన కానీ ప్రతి ఒక్కటి కూడా ఇన్ అండ్ అరౌండ్ మీకు చూసుకుంటే ఎక్కువగా వాళ్ళందరికీ మంచి రోడ్స్ కానీ అన్ని వేయడం జరిగింది. డెవలప్మెంట్ అంటే రోడ్స్, డ్రైన్సే కాదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు నిరూపించారు. ఏ విధంగా అనంటే సంక్షేమం ప్రతి కుటుంబానికి ఇచ్చి ఈ రోజు పేదరికం అనేది మీరు చూసుకుంటే పేదవాళ్ళు ట్వెల్వ్ పర్సెంట్ నుంచి సిక్స్ పర్సెంట్కి వెళ్ళారు. అంటే వందలో పన్నెండు మంది ఉండేవాళ్ళు పేదవాళ్ళు ఈ రోజు ఆరుకి దిగారు అంటే అది జగన్మోహన్ రెడ్డి గారి ఘనత వల్లే ఈ రోజు ఇచ్చేయడం జరిగింది. ఉమెన్ ఎంపవర్మెంట్ కోసం ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక అడుగు ముందుకు వేశారు. ఎన్నో రంగాల్లో కూడా మహిళలకు కూడా ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి ప్రతి విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం ఇవ్వడం జరిగింది. అదే రాజకీయాల్లో కూడా మీరు చూసుకుంటే ఈ రోజు ఒక మహిళ మరి ఒక మైనారిటీ మహిళ అయిన నాకు జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం ఇచ్చారు. గుంటూరు తూర్పులో ఇప్పుడు దాకా ఒక మైనారిటీ మహిళ లేరు. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. దాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా స్వీకరిస్తున్నారు. మేము ఖచ్చితంగా ఆడబిడ్డ తోడు ఉంటాము అని చెప్తున్నారు. ఎందుకనంటే ఎలా ఒక ఆడపిల్ల ఉంటే ఈ కుటుంబానికి ఎంత మంచి జరిగిద్దో, ఆ కష్టాలు నష్టాలు ఇబ్బందులు ఏమున్నా కూడా సంతోషాల్లో కూడా ప్రతి ఒక్కరిలో ఆడబిడ్డ ఉంటుందని చెప్పి ఈరోజు ఒక ఆడబిడ్డగా నాకు కూడా గుంటూరు తూర్పు ఫ్యామిలీ మొత్తం దాదాపు రెండు లక్షల నలభై తొమ్మిది వేల ఎనిమిది వందల అరవై రెండు ఓటర్లు ప్రతి ఒక్కళ్ళు నన్ను స్వీకరించడం జరుగుతుంది. చాలా సంతోషంగా ఉంది ఈ మాటకి. అలాగే గుంటూరు జిల్లాలో మీరు చూసుకుంటే మరి ఎక్కడ లేనట్టుగా అనూహ్య స్పందన ఉంటూ ప్రతి ఒక్క చోట కూడా ఇది ఎక్కువగా కాపులు ఏరియా ప్లస్ ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడ కులాలు మతాలు విభేదాలు ఏమీ లేవు, మేము అందరం ఒకటే అని చెప్పి మరి పది సంవత్సరాలుగా నాన్నగారు ఎవరికైనా ఎవరు వచ్చినా ఎప్పుడు వచ్చినా ఏ సమయంలో వచ్చినా కూడా నేనున్నాను అని చెప్పి ఒక భరోసా ఇవ్వడం జరిగింది. అదే బాటలో మేము నడుస్తున్నాము. అదేవిధంగా మరి ఒక మాట పెమ్మసాని గారి గురించి మళ్ళీ ఇంకొక మాట చెప్తాను. పెమ్మసాని గారు ఆ.
నమస్కారం. ఈరోజు నూరి ఫాతిమా ఎమ్మెల్యే అభ్యర్థి గారితో మేము గడప గడపకు ప్రచారం చేయడం జరుగుతుంది. ప్రజల నుంచి స్పందన అయితే చాలా బాగుంది. మేము ఈ ఈ వార్డులో సుమారు ఏడు కోట్ల రూపాయలతో వర్క్ చేయడం జరిగింది. సంక్షేమ పథకాలు కానీ ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు అందినాయి. మేము వెళ్ళినప్పుడు ప్రతి గడపలో కూడా జగనన్న పెట్టిన సంక్షేమ పథకాల ద్వారా మేము జగనన్నకే అండగా ఉంటామని, నూరి ఫాతిమాకి అండగా ఉంటామని ప్రతి ఒక్కరు చెప్పడం జరిగింది.